శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, june నెలలో ఖగోళంలో చాలా మార్పులు వచ్చాయండి. దీని వల్ల చాలా మంది జీవితాల్లో మార్పు రాబోతుంది. ఎందుకంటే ఆరు నెలలుగా స్తంభించిన కుజుడు june లో మూవ్ అవబోతున్నారు. అలాగే నాలుగు నెలలుగా స్తంభించిన శుక్రుడు june లో మూవ్ అవబోతున్నారు. అండ్ ఇంకా సంవత్సరంన్నర నుండి ఒకే రాశిలో ఉన్న రాహుకేతువులు కూడా రాశి మారారు. అండ్ వన్ ఇయర్ నుండి ఒకే రాశిలో ఉన్న గురువు కూడా మారారు. సో ఆల్మోస్ట్ ఐదు గ్రహాలు రాశి మారాయండి june నెలలో. చాలా ఫ్రెష్ ఎనర్జీ, న్యూ ఎన్విరాన్మెంట్ తో, కొత్త కొత్త మార్పులతో కాలం మనకు ఎవరి కర్మానుసారే వారికి తీపి చేదు అనుభూతుల్ని ఇవ్వబోతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, మనమందరం ఇప్పుడు june నెలలో కాలసర్ప బంధనంలో ఉన్నాం. దీని వలన ప్రభుత్వాలకు, రాజులకు, దేశాలకు అంత మంచి పరిస్థితులు ఉండవు. జియో పొలిటికల్ టెన్షన్స్ ఉంటాయి. అండ్ వచ్చే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పరిస్థితులు కొంచెం గమనించండి, మీలో ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా. అండ్ గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉన్నప్పుడు దైవ బలం తగ్గే అవకాశం ఉంది. అందుకే మనమందరం మన నిత్య పూజలో లేదా భగవంతుని స్మరణ చేసేటప్పుడు సర్వే జన సుఖినో భవంతు అని కూడా చెప్దామండి. దీని వలన సమస్త ప్రకృతి సంతోషించి మనకొచ్చే ఆపదల్ని, గండాల్ని తప్పించడంలో సహాయం చేస్తుంది. ఇది ఎవరూ కాదనలేని సత్యం. ఎందుకంటే ఒకళ్ళు మేలు మనం కోరుకుంటే ప్రకృతి తిరిగి మనకు అదే ఇస్తుందండి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. అండ్ అలాగే కామెంట్ బాక్స్ లో సర్వే జన సుఖినో భవంతు అని కామెంట్ చేస్తూ పాజిటివ్ ఎనర్జీని, మీ బ్రాడ్ మైండ్ ని విశ్వానికి తెలియచేయండి. తిరిగి మీకు అదే రెండింతలై వస్తుంది. Who knows what's future stores for you. సింహరాశి వారు, మీకు june నెల నుండి మీ రాశిలో కేతువు సంచరిస్తున్నారు. కాబట్టి ఒక్క సంవత్సరంన్నర పాటు మీరు కోరుకుంటున్న కోరికలు అండ్ మీ ఖర్చుల విషయంలో అండ్ మీరు కొత్తగా ఏమైనా చెయ్యాలనుకుంటున్న పనుల్లో ఎక్కువ పాజిటివ్ హోప్స్ పెట్టుకోవద్దు. మీ కర్తవ్యం మీరు చెయ్యండి అంతే, దాని ఫలితం మాత్రం ఆశించవద్దండి. ఎందుకంటే మీరు అనుకున్నది అవ్వకపోతే ఆ పెయిన్ తీసుకోవడం కష్టం కాబట్టి. అండ్ మీకు కొంచెం డిటాచ్డ్ ఫీలింగ్స్ అండ్ మీ చుట్టూ ఉన్న పరిసరాల మీద సరైన అవగాహన లేకపోవటం, మీ లోకంలో మీరు ఉండడం, ఇలాంటివి కొంచెం జరిగే అవకాశం కూడా ఉంది. So just try to observe your thoughts.
అండ్ june పదహారు వరకు మీరు కొంచెం రిస్ట్రిక్టెడ్ గా ఫీల్ అవ్వచ్చు. మీరు చేసే జాబ్ లో కానీ, లేదా మీ స్పౌస్ కానీ, అత్తమామల వల్ల కానీ, లేదా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వల్ల june పదహారు వరకు మీరు కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. కొన్ని పరిస్థితుల కారణంగా మే పదహారు నుండి మీరు ఏమైనా కొంచెం అవమానాలు ఏమైనా పొందుతున్నారా, లేదా ఏమైనా రిజెక్షన్ ని మీ సొంత మనుషుల నుండి, లేదా ఏమైనా గొడవలు కానీ అట్లాంటిది ఏమైనా జరిగితే june పదహారు వరకు కూడా ఇలాగే ఉండే ఛాన్స్ ఉంది. ఇవన్నీ ఎక్కువ మీ హార్ట్ ఏం తీసుకోవద్దండి. june పదహారు తర్వాత మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ మీరు చూస్తారు. మీరున్న ప్లేస్ నుండి వేరే చోటుకు వెళ్ళే అవకాశం ఉంది. చాలా మందికి ఇది ఆల్రెడీ గత రెండు మూడు నెలల్లో జరిగిపోయింది కూడా. june నెలలో మీ పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ మీపై చాలా ఉండే అవకాశం ఉంది. వారు మీ అటెన్షన్ కోరతారు, లేదంటే మిమ్మల్ని డైరెక్ట్ చేస్తారని చెప్పుకోవచ్చు. june ఏడు నుండి ఒక్క నలభై ఐదు రోజులు ఈ ఎనర్జీ యాక్టివేట్ అవుతుంది. మీకు ఇచ్చే ఒక ఇంపార్టెంట్ సజెషన్ ఏంటంటే, మీలో ఎవరైనా వారసత్వపు ఆస్తి, ల్యాండ్స్, ఇల్లు, వాహనాలు, స్టడీస్ వీటికి సంబంధించి ఏమైనా డీలింగ్స్ చేయబోతుంటే june ఏడు నుండి జూలై ఇరవై వరకు చాలా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయాలి. మీ మనసుకు నచ్చిందే అవ్వాలన్న చాలా పట్టుదలతో ఉంటారు. కానీ ఈ రిజల్ట్ june ending లో తెలిసే అవకాశం ఉంది. అంత ఫేవరబుల్ రిజల్ట్ మాత్రం మనం చెప్పుకున్న విషయాల్లో రాకపోవచ్చు, లేదంటే చాలా స్ట్రెస్ తర్వాత రావచ్చు. june ఇరవై మూడు వరకు మీ ఫినాన్షియల్ స్టేటస్ బానే ఉంటుంది, మీకు డబ్బులు అందుతాయి. కానీ june నాలుగో వారంలో అనుకోని ఖర్చులుంటాయి. june నెలలో మీ మనశ్శాంతి june ఏడు నుండి కాస్త సెట్ అవుతుందని చెప్పొచ్చు. కొన్ని విషయాల్లో ఏదో తెలియని ఆందోళన, ఎగ్జాంపుల్ ఖర్చుల గురించి కొంచెం భయం ఉండొచ్చు. ఎక్కువ మీరు దూర ప్రాంతాల వారి గురించి లేదా విషయాల గురించి ఆలోచించడం అనేది జరగచ్చు. హెల్త్ గురించి కొంచెం కేర్ తీసుకోవాలి. బ్యాక్ పెయిన్ లాంటి ఇష్యూస్ ఉండొచ్చు. june నాలుగో వారంలో చిన్న చిన్న మెడిసిన్స్ కి, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కి డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. june నెలలో కాస్త ఒడిదుడుకులు ఉన్నా సరే మీరు తట్టుకుని నిలబడతారు. ఎవరైతే కోర్టు కేసెస్, ఆస్తుల విషయంలో ఫేస్ చేస్తున్నారో వారికి వచ్చే రెండు నెలలు june July చాలా ఇంపార్టెంట్ సిగ్నిఫికెన్స్ చేంజెస్ జరిగే అవకాశం ఉంది. Handle with care. Sudden గా వెహికల్స్ లేదా ఎలక్ట్రానిక్ వస్తువులు రిపేర్ రావచ్చు. మీ బ్రదర్స్ వల్ల ఇంట్లో గొడవలు లేదా డబ్బు ఖర్చు రావచ్చు. అండ్ ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నారో, చదువుకుంటున్నారో వారికి june July అంతా ఫేవరబుల్ కాదు. అనవసరపు గొడవలు లేదా ర్యాష్ డ్రైవింగ్ చెయ్యొద్దు. అనవసరంగా డబ్బు ఖర్చు కనబడుతుంది కూడా. సో టేక్ కేర్. june జూలైలో మాత్రం ఈ విషయంలో కేర్ఫుల్ గా ఉండాల్సిందే అండి.
Now coming to సింహరాశి స్టూడెంట్స్, మీకు నచ్చిన ప్లేస్లోనే మీరు చదవాలని చాలా ట్రై చేస్తారు. june ఏడు తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ మంత్ చాలా ఫోకస్ స్టడీస్ పై పెడతారు, పట్టుదలతో చదువుతారు. రీలొకేట్ అయ్యే ఛాన్స్ ఉంది మీరున్న ప్లేస్ నుండి. అడ్జస్ట్ అవడానికి ఈ మంత్ సరిపోతుంది అనుకోండి. పేరెంట్స్ నే ఎక్కువ మిస్ అవుతారు, కొంచెం హోమ్ సిక్ ఉంటుంది. అయినా సరే ఫోకస్ ఆన్ స్టడీ. అలాగే మీరు ఇయర్ అంతా సరిగ్గా ఫోకస్ చేస్తే ఎగ్జామ్స్ లో చాలా గ్రేట్ రిజల్ట్ చూసే అవకాశం ఉంది. సో ప్లాన్ వెల్, ఈ ఛాన్స్ యూజ్ చేసుకోండి. అలాగే ఎవరైతే ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి ఫేవరబుల్ టైం అని చెప్పొచ్చు. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యేవారు మీకు వచ్చే రెండు సంవత్సరాలు విపరీత రాజయోగం కాన్సెప్ట్ వర్కౌట్ అవబోతుంది. సో వర్క్ హార్డ్, బాగా కష్టపడి పట్టుదలగా ప్రిపేర్ అయితే మీ జన్మ జాతకంలో జరిగే దశ అంతర్దశ బాగుంటే మీకు మంచి రిజల్ట్ ఫైనల్ గా వచ్చే అవకాశం ఉంది. So keep motivating yourself, but process is a bit hard and very slow. Now coming to సింహరాశి లవర్స్, మీరు గత రెండు నెలలుగా లవ్ లో ఏమైనా గొడవలు చూసుంటే మే థర్డ్ వీక్ నుండి సార్ట్ అవుట్ అవుతున్నట్లు అనిపిస్తున్నాయా? అలాగే మీలో కొంతమంది మీ ఫ్రెండ్స్ తో కాంటాక్ట్స్ తో లవ్ లో పడే అవకాశం కమింగ్ వన్ ఇయర్ ఉంది. లేదా కామన్ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ తో లేదా ప్లేసెస్ లో like books, library, new ideas or knowledge sharing places, ఇలాంటి చోట కూడా మీ లవ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. లవ్ లైఫ్ లో చాలా మంచి స్వీట్ మూమెంట్స్ అయితే ఈ మంత్ మీరు చూసే అవకాశం ఉంది. నౌ సింహరాశి హౌస్ వైఫ్స్, మీకు నచ్చినట్లే ఇంట్లో మీ డెసిషన్ మేకింగ్ ఉండాలని కోరుకుంటారు. ఎక్కువ మీ పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ ఈ నెల మీపై ఎక్కువ ఉంటుంది. june పదహారు వరకు మీ నిర్ణయాలే లేదా మీ డామినేషన్ ఎక్కువ ఉంటది. june పదహారు తర్వాత మీ పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండొచ్చు, లేదా మీరు తీసుకునే నిర్ణయాలు వారి మీద కూడా డిపెండ్ అయి ఉండొచ్చు. అలాగే కొంచెం ఖర్చులు ఎక్కువ అవ్వచ్చు, దానివల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అవ్వచ్చు. మీరు అనుకుంటున్న విషయాల్లో ఎక్కువ హోప్స్ june July నెలలో పెట్టుకోవద్దు, కొంచెం డిసప్పాయింట్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. నౌ సింహరాశి మ్యారీడ్ పీపుల్, ఎవరైతే పెళ్లి సంబంధాలు చూస్తున్నారో వారికి అనుకూల కాలం అని చెప్పవచ్చు. దగ్గర సంబంధాలు కాకుండా కొంచెం దూరం నుండి వచ్చే అవకాశం ప్రస్తుత గోచార రీత్యా ఉంది. కొంచెం ప్రాసెస్ స్లోగా ఉన్నా సరే ఇయర్ మాత్రం వివాహానికి గోచార బలం ఉంది. అలాగే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వారు మీ హస్బెండ్ లేదా వైఫ్ నుండి మీకు ఒక కష్టం ఇష్టం రెండు ఉంటాయి. ఎలా అంటే మీ పార్ట్నర్ కి హెల్త్ ఇష్యూస్ రావచ్చు చిన్న చిన్నవి. అలాగే మీ పార్ట్నర్ నుండి సపోర్ట్ ఆర్ మనీ రావచ్చు. మీ ఇన్లాస్ నుండి ప్రాఫిట్ రావచ్చు. మీ అత్తగారి చేతి వంట బాగా తినే అవకాశం కూడా ఉంది. ఇదంతా వచ్చే రెండు సంవత్సరాల ఎనర్జీ అండి. ఎనీవే ప్రస్తుతానికి మాత్రం june నెలలో మ్యారిటల్ లైఫ్ లో వచ్చే డిస్కంఫర్ట్ మీరు తట్టుకుని ముందుకు వెళ్తారు. సో నో వర్రీస్, ఎక్కువ డిసప్పాయింట్మెంట్ అయ్యి థింక్ చేయొద్దు. కొంచెం స్పైసీగానే పరిస్థితులున్నా you guys can handle it, so no worries.
Now సింహరాశి బిజినెస్ పీపుల్, బిజినెస్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. పార్ట్నర్స్ మధ్య ఇబ్బందులు వచ్చినా సార్ట్ అవుట్ చేసుకుని ముందుకు వెళ్తారు. బిజినెస్ నుండి గెయిన్ స్లోగా ఉంటుంది. ఎంత కష్టపడితే అంత ప్రాఫిట్ ఉంటుంది. june నెలలో కాస్త డిసప్పాయింట్మెంట్ ఉంది. బట్ ఏకాదశ గురువు వలన డబ్బులు గెయిన్ అయితే బిజినెస్ నుండి june లో ఉంటుంది. june నుండి కూడా ఉంటుంది. కమింగ్ వన్ ఇయర్ ఎంత బిజినెస్ రైజ్ ఉంటుందో అంత శత్రువులు స్ట్రెస్ పెరుగుతారు కమింగ్ టూ ఇయర్స్. అలాగే జూన్ జూలై నెలలో చాలా చేంజెస్ బిజినెస్ విషయంలో జరగబోతున్నాయి. సో సుబ్రహ్మణ్య ఆరాధన, శనికి తైలాభిషేకం చేయడం చాలా మంచిది. అప్పుడు మీకు కొంచెం ప్రాసెస్ స్మూత్ గా వెళ్తుంది. Now coming to సింహరాశి జాబ్ హోల్డర్స్, మీకు ఈ మంత్ ప్రొఫెషనల్ లైఫ్ లో జూన్ ఫస్ట్ నుండి లక్ ఫేవర్ గా ఉంటుంది. కానీ జూన్ పదహారు వరకు మీ హయ్యర్ అఫీషియల్స్, మేనేజర్స్ తో క్లాషెస్ అయితే ఉంటాయి. ఇంకొక టూ వీక్స్ ఓపిక పడితే కాస్త సిచ్యువేషన్స్ కామ్ డౌన్ అవుతాయి. So don't give up your job. అలాగే ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి ఈ నెల. ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వారికి జూన్ పదహారు తర్వాత బెటర్ రిజల్ట్ చూసే అవకాశం ఉంది. ప్రొఫెషనల్ లైఫ్ లో కొంచెం రిస్ట్రిక్టెడ్ గా ఫీల్ అవుతారు. శనిదేవ్ ఆరాధన మీకు హెల్ప్ చేస్తుంది coming two years. So finally June మీకు కొంచెం ఎమోషనల్ స్ట్రెస్, భయం, అనుమానాలు ఉండొచ్చు. మీరు చంద్రబలాన్ని పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే లగ్న కేతువు అనేది కొంచెం ఎమోషనల్ డిస్ట్రెస్ అనేది ఇస్తుంది. సో మీకు ఇచ్చే ఒక పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నేను ప్రశాంతంగా ధైర్యంగా ఉన్నాను. ఈ అఫర్మేషన్ ని డైలీ రాస్తూ ఉండండి టు స్ట్రెంగ్తన్ your moon. ఎందుకంటే సింహరాశి వారు ఆల్రెడీ మీరు అష్టమ శని, దానివల్ల కొంచెం ఎమోషనల్ స్ట్రెస్ ఉంటుంది. లగ్నంలో కేతువు, దీని వల్ల కూడా అన్నమాట. సో మీరు మానసికంగా ఎక్కువ నలిగిపోతా ఉంటారు. కొంచెం మీకు ఇష్టం లేని పనులు చేయాల్సి ఉంటుంది. సో అంత స్ట్రెయిన్ తీసుకోవద్దు. ఈ అఫర్మేషన్ మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఈ అఫర్మేషన్ మీ మైండ్ కి చాలా పాజిటివ్ స్ట్రెంగ్త్ ఇస్తుంది. సో ఇది మీరు డైలీ రాస్తూ ఉండండి. మీరు ముందుగా భవిష్యత్తును తెలుసుకోవడం వల్ల కంగారు పడకుండా, భయపడకుండా మీ మనోధైర్యాన్ని పెంచుకుని మీకు ఎదురయ్యే పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకోండి. తెలివైన వారు జ్యోతిష్యాన్ని భవిష్యత్తును అందంగా నిర్మించుకోవడానికి ఉపయోగిస్తారు, అంతే తప్ప నిరాశపడరు, భయపడరు. అండ్ ఇలాంటి జెన్యూన్ గైడెన్స్ మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.